వైజాగ్కి సంబంధించి డేటా సెంటర్కి, గూగుల్ డేటా సెంటర్కి రైతులు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారట భూములు ఇచ్చేందుకు. స్వచ్ఛందంగా తరలి వచ్చినా తీసుకోవడానికి అక్కడ ప్రభుత్వం కూడా నోటిఫై చేసిన భూములు అయితేనే కదా తీసుకునేది. సో మూడు వందల ఎకరాలు సేకరించాలని డిసైడ్ అయితే, లేదు ఇంకొద్దిగా ఎక్కువ, దాదాపు నాలుగు వందలు అనుకోండి. ఈ ఎకరాకి నలభై లక్షల పరిహారం, అట్లానే ఒక ఇరవై సెంట్లు డెవలప్ చేసే స్థలము, ఇంకా వీలైతే ఉద్యోగము, ఇవన్నీ కూడా ఇస్తామని శనివారం నుంచి, అంటే రేపటి నుంచే నవంబర్ ఇరవై రెండు నుంచే జమ కూడా చేస్తామని ఒక వార్త చూసా ఈ దినంలో. ఇక్కడ స్వచ్ఛందంగా ఇస్తున్నారు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, చూసారా మా గొప్ప ప్రభుత్వానికి ఎంతమంది మద్దతు పలుకుతున్నారు అని. అలానే దీంట్లో రాయటం ఒకటి ఏమని, కొన్ని వ్యతిరేక శక్తులు అడ్డుకుంటున్నా అంటే ఎవరికేం పని అడ్డుకోవాలని. ఈ వచ్చిన రైతులకు కూడా చెప్పారట, ఏది ఈ మధ్య తమ దగ్గరకి కొంతమంది వస్తున్నారు, రెండు ఎకరాలకి లక్ కోటి పదిహేను లక్షలు ఇస్తాము, అట్లానే యాభై ఐదు సెంట్లు డెవలప్ చేసినటువంటి భూమి కూడా ఇస్తామని ఆఫర్ చేస్తున్నారని వీళ్ళు చెప్పారట. మరి అంగీకరిస్తే సగం డబ్బు వెంటనే వేసేస్తామని కూడా చెప్పారట. మరి ఎకరానికి నలభై లక్షలు, రెండు ఎకరాలకి ఎనభై లక్షలు. మరి రెండు ఎకరాలకి కోటి పదిహేను లక్షలు అంటే అందులో సగం చూస్తే దాదాపుగా అరవై లక్షలు వెంటనే వేస్తానంటే వీళ్ళకి నష్టం ఏంటి? అయినా కూడా ఎందుకు వద్దన్నారు? ఎందుకు అంటే వాళ్ళని నమ్మలేక. ఆ వచ్చినవాడు రియల్ ఎస్టేట్ బ్రోకరే అయ్యి ఉంటాడు, అంతకుమించి వేరేది కాదు. లేదు వీళ్ళని అడ్డుకోవడానికైతే అంతంత డబ్బులు వేసేసి ఈ ప్రక్రియను అడ్డుకునే ఇదైతే చేయరు కదా. గవర్నమెంట్ ఇస్తానంటుంది ఎనభై లక్షలు, వీడు అరవై లక్షలు సగం ముందు వేసేసి ఆ తర్వాత మిగిలిన వేస్తాను, ఇంకా డెవలప్ చేసి ఇస్తాము అని ఆఫర్ ఇచ్చారంటే మోసము అని ఎలా అనుకోవాలి? దీంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రంగంలో దిగారని అనుకోవాలి తప్పితే ఇదేదో గూగుల్ని అడ్డుకునేందుకు చేస్తున్నారు నేనైతే అనుకోను. ఏది ఈ రైతులు ఈ సమాచారం ఇచ్చారని ఈ దినంలో ఉంది కాబట్టి. కానీ మేము నమ్మలేదు, ఎందుకంటే గతంలో కూడా ఇలానే మమ్మల్ని మోసగించి సంతకాలు తీసుకొని కోర్టులో పిటిషన్లు ఫైల్ దాఖలు చేశారు అంటారు. ఏం అప్పుడు లేని జ్ఞానం ఇప్పుడు కొత్తగా ఎలా వచ్చింది అంటే, అప్పుడు కూడా డబ్బులు కాసుపడి ఎవరో కొంతమంది రైతులు అమ్ముకొని ఉండొచ్చు, అగ్రిమెంట్ అన్నా చేపించుకొని ఉండొచ్చు. ఇప్పుడు రైతుల సొంత భూములకి ఎవరికి ఎవరైనా సరే వాళ్ళ ఇష్టం లేకుండా రిజిస్ట్రేషన్ అనేది జరగదు. వాళ్ళు స్వచ్ఛందంగానే, అంటే వాళ్ళు సంతకం పెడితేనే జరుగుతుంది. బట్ ఇక్కడ మభ్యపెట్టి చేపించుకునే వాళ్ళు ఉండొచ్చు, కానీ మోసపుచ్చేవాడు మోసపోయేవాడు మోసపోయేంత వరకు ఆ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఈ భూముల్ని వాళ్ళు రాయించుకొని ఈ భూమి మాది కాబట్టి మేము ఇవ్వడానికి అడ్డం తిరుగుతున్నామని కోర్టులో పిటిషన్ వేసే అంత కుట్ర ఎవడైనా చేస్తాడని నేనైతే ప్రస్తుతానికి అనుకోవట్లే. ఆధారాలు ఉంటే కొంతమంది దగ్గర దాన్ని బయట పెట్టవచ్చు. సమయం వచ్చినప్పుడు చెప్తామన్నారు కదా, మరి ఇప్పుడు కూడా సమయం రాకపోతే ఎట్లా? ఎవరెవరు వీళ్ళు చెప్పేది ఒకటే కదా, వైఎస్ఆర్సీపీ లీడర్లు ఎవడో అడ్డుకోవటానికి ట్రై చేశారన్నారు కదా, ఆ వైఎస్ఆర్సీపీ లీడర్లు ఎవడు ఎందుకు ఇలా అడ్డుకోవాలనుకున్నారు? సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరీ గూగుల్ డేటా సెంటర్ కోసం వేసిన ఏదైతే నోటిఫై చేస్తారో భూములు అవి కొనుక్కొని ఈ రై ఈ భూములు మావే మేము ఇయ్యమని చెప్పేసి కోర్టుకు వెళ్ళేంత సాహసం ఎవడు చేసేది? వాళ్ళ పేర్లు బయట పెట్టాలి. లేకపోతే ఏమవుద్దంటే ఇది ఇలానే సాగుతూనే ఉంటుంది. కానీ గూగుల్ డేటా సెంటర్కి కావాల్సింది భూములు, వాటరు, ఇంకా చాలా చాలా కావాలి కాబట్టి అవన్నీ కూడా ప్రభుత్వం మరి తొందరగా ఇస్తుందో లేదో చూద్దాము. వీలైనంత ఫాస్ట్గా ఈ ప్రక్రియ జరగాలంటే వాళ్ళు చెప్పినట్టు మాధవ్ గారు చెప్పారు కదా, ఒక పెద్ద కారిడార్ ఏర్పాటు చేస్తాం, గ్రీన్ కారిడార్ పవర్ కోసమని, అవన్నీ కూడా మెల్లిమెల్లిగా వస్తుంటాయని నాకైతే ప్రస్తుతానికి ఈ కదలిక ఏది స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చేస్తున్నారహో అని ఈ దినంలో రాసిన దాని తర్వాత నాకు అనిపించిన మాట అన్నమాట. మరి దీనికి సంబంధించి తర్లుపాడులో ఈ భూములు అనేవి గతంలో అదానీ డేటా సెంటర్ కోసం కూడా కేటాయించినాయా కాదా అనేది మన మిత్రులు అప్పలరాజు, అప్పలరెడ్డి గారు వీళ్ళందరూ కామెంట్ల రూపంలో పెట్టండి, ఎందుకంటే వాళ్ళందరూ లోకల్ కాబట్టి. అదనమాట విషయం. ఏంటంటే స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారట, ఇచ్చేస్తున్నారట, మరి ఇక అడ్డంకి దేనికి? బాయ్.